Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో చూద్దాం ఏంజల్ గైడెన్స్ ఏంటి ఈరోజు. Temptation, believe in magic and journey. ఈ journey life journey. Okay, so lost and found, motivation, moon energy, overall energy, go outside. Okay, so మీకు మీ లైఫ్లో ఉన్న టెంప్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ విషెస్ కింద యాక్సెప్ట్ చేస్తున్నారు ఇక్కడ మీ ఏంజల్స్. సో ఈ టెంప్టేషన్స్ అన్ని విషెస్ కింద యాక్సెప్ట్ చేసి అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఇక్కడ ఏంజల్స్. బట్ ఇక్కడ ఈ విషెస్ అన్నీ కూడా వైజ్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో, ఏదైతే విష్ చేస్తారో ఈ టైంలో అదే ఏంజల్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ ఈ విషెస్ అనేవి తర్వాత రిగ్రెట్ ఫీల్ అయ్యేటట్టు ఉండకూడదు. ఓకే ఓకే సో ఈ విషెస్ అన్నీ కూడా వైజ్గా ఉండాలి, అవి మళ్ళీ మీరు రిగ్రెట్ ఫీల్ అయ్యే విధంగా ఉండకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అది మీకు మళ్ళీ రాబోతుంది, దొరకబోతుంది. మేబీ ఇది రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేదా జాబ్ ఆర్ ఎనీథింగ్ అవ్వచ్చు, ఏదైనా పోయిన గోల్డ్, మనీ ఏదైనా అయి ఉండొచ్చు. మీరు ఏదైతే పోయిందో మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయిందో అది మీ లైఫ్లోకి రాబోతుంది. అండ్ ఇక్కడ జర్నీ, ఈ లైఫ్ జర్నీ ఎలా ఉంది అంటే మీరు మీ ఫ్యామిలీ, మీ కెరీర్, మీ ఫైనాన్సెస్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. కానీ అన్నెసరీ థింగ్స్ అనేవి మీరు ఆలోచించడం మానేశారు. అండ్ ఓకే, సో చూద్దాం ఇక్కడ మీ person energies. Communication, eight of wands, sudden decisions, sudden communication రాబోతుంది ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, With Knight of Wands, again strong passionate energy but very toxic or little bit toxic అన్నట్టుగా ఉంది. ఇక్కడ టాక్సిక్ ఎనర్జీ కనిపిస్తుంది. టాక్సిక్ అని ఎందుకు వచ్చింది ఇక్కడ అంటే ఇక్కడ సంథింగ్ హిడెన్ హిడెన్ ట్రూత్ ఏదో ఉంది, అది ఇంకా మీకు చెప్పలేదు ఈ పర్సన్. సో అందుకే ఇది టాక్సిక్ అయింది. సో సెవెన్ ఆఫ్ కప్స్ అంటే ఏంటంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్లో మీకు ఒక విషయం ఏదో తెలుస్తుంది, అది మీరు యాక్సెప్ట్ చేసే విధంగా ఉండదు, బట్ అది రిలేషన్షిప్కి రిలేటెడ్. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకోసం, ఈ పర్సన్కి మీ పైన చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ అవన్నీ కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే మీరేమో మాట్లాడట్లేదు. So no communication. ఇక్కడ ఈ పర్సన్ మెసేజ్ మీద మెసేజ్, మెసేజ్ మీద మెసేజ్, కాల్స్ ఇవన్నీ వస్తున్నాయి ఇక్కడ నుంచి, కానీ మీరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకంటే మీకు ఇంకా ఒక క్లారిటీ అనేది రాలేదు ఈ పర్సన్కి సంబంధించి. ఎందుకంటే ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి వచ్చిన, ఇక రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందంటే కాంటాక్ట్లోకి వచ్చినా మీతో ఏవైతే విషయాలు డిస్కస్ చేయాలో అవి డిస్కస్ చేయలేదు. అక్కడ కూడా మీకు ప్రయారిటీ ఇవ్వకుండా తనకి తాను ప్రయారిటీ ఇచ్చుకోవడం, ఒక సెల్ఫ్ సెంటర్డ్ పర్సన్ లాగా బిహేవ్ చేయడం చేశారు. సో అందుకే మీకు నచ్చలేదు. సో మళ్ళీ మీరు కమ్యూనికేషన్ కట్ చేసుకున్నారు. ఇక్కడ మీ రిలేషన్షిప్కి సంబంధించి ఏ విషయాలు డిస్కస్ చేయట్లేదు, కానీ మీ పర్సన్కి ఏం కావాలో అది డిస్కస్ చేస్తున్నారు. బట్ మీకేం కావాలి ఈ రిలేషన్షిప్ ముందుకెళ్ళాలి అంటే అది విషయం, ఆ విషయాలు మాత్రం డిస్కషన్లోకి రాలేదు. సో మీరేమనుకుంటున్నారంటే ఈ పర్సన్ ఒక toxic person or maybe other people involve అయి ఉన్నారు, మేబీ థర్డ్ పార్టీ ఇష్యూస్ కనిపిస్తున్నాయి అని మీ ఒపీనియన్ ఏంటంటే ఈ పర్సన్ని వదిలేసి, అంటే ఈ రిలేషన్షిప్ వద్దనుకోవాలి, ఈ రిలేషన్షిప్ వదిలేసి మీ మీద మీరు ఫోకస్ చేయాలి, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే కంటే మీరు సింగిల్గా ఉండడం బెటర్ అనేది మీ ఒపీనియన్. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయనట్టుగా మీరు బిహేవ్ చేస్తున్నారు కాబట్టి మేబీ మీకు ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది. Eight of Pentacles, hard work అయితే చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్ అండ్ మీరు కూడా, మీరిద్దరూ కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీరు మీ ఫైనాన్సెస్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, మీ పర్సన్ కూడా. అండ్ టెన్ ఆఫ్ పెంటికల్స్, ఈ స్టెబిలిటీ, ఫినాన్షియల్ స్టెబిలిటీ కోసం చాలా కష్టపడుతున్నారు ఇద్దరు కూడా. Okay, and King of Cups ఎనర్జీలో మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవుతారు. అంటే ఈ పర్సన్ చాలా ఎమోషనల్ ఉన్నారు, సాడ్ ఉన్నారు, బట్ ఆ స్టెబిలిటీ అనేది ఏదైతే ఉండాలో మీ రిలేషన్షిప్లో అది లేదు. అది ఎందుకు లేదు అంటే ఇక్కడ చెప్పాను కదా, అదర్ పార్టీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, బట్ ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు అనేది కూడా చూద్దాం.
With Page of Pentacles and Two of Wands. ఈ పర్సన్కి మీతో రికన్సైల్ అవ్వాలని ఉంది. ఈ reunion manifest చేస్తున్నారు మీతో. ఓకే, మీతో కలిసి లైఫ్ అంతా ఉండాలని ఉంది. అండ్ తన లైఫ్లో ఏదైతే past relations or present relations or any other karmics present ఉన్నారో తన లైఫ్లో, వాళ్ళందరినీ వదిలి మీతో రికన్సైల్ అవ్వాలి. హ్యాపీనెస్ అనేది మీతోనే ఉంది ఇక్కడ ఈ పర్సన్కి. సో ఆ రీకన్సిలేషన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. బట్ తర్వాత ఏం జరుగుతుంది? ఓకే, reunion. ఓకే, reunion అనేది ఉంది ఇక్కడ మీ ఇద్దరికి. అండ్ టెంపరెన్స్, ఇది ఒక divine connection, divine masculine feminine energies మీవి. సో అందుకే మీరు ఈ పర్సన్ని అలా అట్రాక్ట్ చేస్తున్నారు ఇక్కడ. అసలు యాక్చువల్గా చెప్పాలంటే మీ ఇద్దరి మధ్య ఏమీ ట్రాన్సాక్షన్స్ అలాంటివి ఏమీ కూడా లేవు. బట్ ఈ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకు అనుకుంటే ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక డివైన్ కనెక్షన్. అండ్ ఏంజల్స్ కూడా మీకు సపోర్టింగ్గా ఉండడానికి రీజన్ ఏంటంటే అది. సో జస్టిస్ అనేది జరగబోతుంది త్వరలోనే. జస్టిస్ అంటే ఇక్కడ మీ విషయంలో జస్టిస్ ఏంటంటే reunion అనేది మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. సో తన లైఫ్లో ఎంతమంది ఉన్నా, ఎన్ని రిలేషన్స్ ఉన్నా, ఎన్ని ఆబ్స్టికల్స్ ఉన్నా ఈ పర్సన్ మళ్ళీ మీతో రికన్సైల్ అవుతారు. సో ఇక్కడ బట్ మీ ప్రాబ్లం ఏంటంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మీతో ఒక మెసేజ్ ఆర్ కాల్ పంపిస్తారు. విదిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి వస్తారు. బట్ ఇక్కడ మీకు ఈ రిలేషన్షిప్లో కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ సైడ్ నుంచి చూస్తే. ఓకే, ఇది ఒక న్యూ ఆఫర్ రావచ్చు, ఒక న్యూ పర్సన్ ఎవరో కూడా మిమ్మల్ని కాంటాక్ట్లోకి కాంటాక్ట్లోకి వస్తారు మీతో. And with Ace of Pentacles huge financial profits ఎవరు రాబోతున్నాయి. ఓకే, అసలు మీకు ప్రాబ్లం ఏంటి ఈ పర్సన్తో మాట్లాడడానికి అని చూద్దాం. Eight of so three of Pentacles, collaboration కోరుకుంటున్నారు ఇక్కడ ఈ పర్సన్. సెపరేషన్ అనేది కూడా నచ్చట్లేదు, మీ చాట్ని మిస్ అవుతున్నారు ఇక్కడ ఈ person. Yes, strong manifestation. So మీకు ఉన్న ప్రాబ్లం ఏంటి అసలు ఈ పర్సన్తో ఎందుకు దూరంగా ఉంటున్నారు అంటే అన్ని పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి ఇక్కడ మనకి. మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీ ఇద్దరిది. And with ten of cups మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ మీ పర్సన్కి, అండ్ మీ పర్సన్ మీకే విష్ ఫుల్ఫిల్మెంట్, ఇలా మ్యూచువల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. కానీ ఇక్కడ చూడండి, ఈ మేనిఫెస్టేషన్ మీ పర్సన్ స్ట్రాంగ్గా చేస్తున్నారు. అంటే మీ మధ్య ఉన్న సెపరేషన్ని బ్రేక్ చేయాలి, ఆ సైలెన్స్ని బ్రేక్ చేయాలి అని చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ దగ్గర నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తే బాగుండేది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఈ సైలెన్స్ని బ్రేక్ చేయాల్సింది మీ పర్సన్ కాదు, మీరు. ఓకే, మీ పర్సన్ ఆల్రెడీ కాంటాక్ట్లోనే ఉన్నారు మీతో, కానీ మీరు డిస్టెన్స్లో ఉంటున్నారు. సో ఈ మేనిఫెస్టేషన్ కార్డ్ మనకి ఇక్కడ not only manifestation, ఒక న్యూ పర్సన్ కూడా మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. బట్ ఆ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ న్యూ పర్సన్ కూడా ఒక toxic relation or something proud relation ఏదో ఉంది, ప్రౌడ్ పర్సన్, ఆ పర్సన్తో కనెక్ట్ అయి ఉన్నారు. బట్ ఆ new person and this past person కూడా మీతో స్ట్రాంగ్ బాండింగ్ కోరుకుంటున్నారు. ఈ పర్సన్ మీ వైపు వస్తున్నారు, మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు ఇక్కడ ఈ person. And with world card brand new cycle start చేస్తారు మీరు ఇద్దరు కలిసి. And financial stability and equal give and take అనేది ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో మేబీ ఇక్కడ మీరు కాంప్రమైజ్ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ కాంప్రమైజ్ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ మీరు ఏదైతే డిమాండ్స్ పెడుతున్నారో ఈ రిలేషన్షిప్లో అవన్నీ యాక్సెప్ట్ చేయొచ్చు. సో అలాంటిది ఏదో జరిగి మీరిద్దరూ మళ్ళీ రీకన్సైల్ అవుతారు. But seven of swords and ten of swords, మీరు ఇంకా మీ పర్సన్ని మిమ్మల్ని ఏదో సడన్లీ ఎందుకు గోస్ట్ చేశారు, ఆర్ మీరు మీ పర్సన్ ఎందుకు గోస్ట్ చేశారని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో అలాంటి ఏదో మిస్అండర్స్టాండింగ్స్ కూడా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. So present ten of swords ఎనర్జీలో ఉన్నారు. And with devil card and page of cups, again lust అనేది కనిపిస్తుంది ఇక్కడ. With page of cups physical intimacy కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ కప్స్ ఒక న్యూ పర్సన్ కూడా వస్తున్నారు. ఈ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సన్ నైట్ టైం ఎక్కువ ఆలోచిస్తున్నారు మీకోసం. బట్ ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే ఈ చాట్ మిస్ అవుతున్నారు, మీరు మాట్లాడట్లేదు ఇక్కడ మీ పర్సన్తో. బట్ స్పైయింగ్ అనేది కూడా జరుగుతుంది. And with eight of swords he trap situation కనిపిస్తుంది ఇక్కడ. అండ్ విత్ హైరోఫెంట్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు ఇక్కడ ఈ పర్సన్. సో ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చేటప్పుడు కమిట్మెంట్తో వస్తారు. లాంగ్ కాన్వర్సేషన్ జరగబోతుంది మీ ఇద్దరి మధ్య మళ్ళీ. ఓకే, అండ్ విత్ ఎంప్రెస్, ఈ ఎంప్రెస్ని మీట్ అవ్వడానికి ఈ పర్సన్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు. Strong water energy and strong Virgo energy. Okay, వృషభ రాశి అండ్ కన్యా రాశి ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ వృశ్చిక, కర్కాటక, మీన రాశులు, మేష, సింహ, ధనుష్ రాశులు కనిపిస్తున్నారు ఇక్కడ. Okay, so overall energy ace of wands. ఈ ఏస్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఇది అగైన్ స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరిగింది ఇక్కడ మీ పర్సన్కి. మీ వాల్యూ ఏంటో తెలుసుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలంటే ఎంత వెయిట్ చేయాలన్నా వెయిట్ చేస్తారు ఈ పర్సన్, కానీ ఈ రిలేషన్ని గివప్ చేయాలని అనుకోవట్లేదు. ఓకే, సో స్ట్రాంగ్ అట్రాక్షన్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. అదొక పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి ఇంత స్ట్రాంగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ ఫోర్. కామెంట్ సెక్షన్లో మీరు టెన్ టెన్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సో చూద్దాం మీ పర్సన్ మీకు పంపించే channel messages. Third parties. Yes, మీ మధ్య థర్డ్ పార్టీ ఎంటర్ అవడం వల్ల మీ సెపరేషన్ అనేది వచ్చింది అని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు ఇక్కడ. ఇప్పటి వరకు ఏదైతే మాస్క్ అనేది పెట్టుకొని తిరుగుతున్నారో, అంటే మాస్క్ ఇప్పటి వరకు ఏదైతే మాస్క్ పెట్టుకొని తిరుగుతున్నారో ఇక్కడ మీ పర్సన్, అంటే మాస్క్ అంటే ఏంటంటే తను ఏది కూడా రివీల్ చేయరు, క్లియర్గా మాట్లాడరు మీతో. మాట్లాడతారు కానీ మాట్లాడరు అన్నట్టుగా ఉంటుంది ఇక్కడ. అంటే ఏ విషయం మీరు ఏదైతే క్లారిటీ అడుగుతారో అది రాదు. ఓకే, సో అలాంటి మాస్క్ ఏదో ఉంది ఈ పర్సన్. బట్ ఇప్పుడు అది ఆ మైండ్ గేమ్స్, మ్యానిపులేషన్ ఇలాంటిదంతా ఏది కూడా ఉండదు. మీ ఇద్దరి మధ్య ఏ విధమైన గేమ్స్ ఉండవు. సో అంతా ఒక జెన్యూన్ పర్సన్, జెన్యూన్ అప్రోచ్ అనమాట ఇది. ఓకే, ఈ థర్డ్ పార్టీస్ అందరి విషయంలో రిలేషన్షిప్సే కాదు, maybe other authority figures or any elderly people అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎస్, ట్రూత్ అనేది రివీల్ చేస్తారు ఈ పర్సన్. సో డ్యామేజ్, మీరిద్దరూ అసలు ఈ సెపరేషన్లో ఉండడానికి రీజన్ ఈ థర్డ్ పార్టీస్ ఆర్ సంథింగ్ అని మీ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో రెసిప్రోసిటీ అనేది ఉంటుంది ఇక ముందు మీ ఇద్దరి మధ్య, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంటుంది. అండ్ మీ పర్సన్కి కూడా అర్థమైంది ఇది ఒక సోల్ టై అని. సో అందుకే ఈ పర్సన్ గివప్ చేయాలని అనుకోవట్లేదు, మీతో పీస్ కోరుకుంటున్నారు. అండ్ ఈ కనెక్షన్ని సాబోటేజ్ చేసింది మీ పర్సన్ అని మీ పర్సన్కి అర్థమైంది. సో అందుకే ఇప్పుడు కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మీకు మెసేజ్ చేస్తారు ఈ person. Okay, I felt like you didn't care. Me person మీరు కేర్ చేయలేదన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఎస్, ఈ సోల్ కాంట్రాక్ట్ అని తెలుసుకుంటున్నారు. అండ్ ఇండెసిసివ్నెస్ అనేది రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మళ్ళీ. సో మీది ఒక irreplaceable energy and I don't want to chase anymore. ఇంకా చేజింగ్ అనేది ఆపేస్తారు. ఆపేసి మీకు కాల్స్ అనేవి చేస్తారు, అంటే మెసేజెస్ ఆర్ కాల్స్ చేస్తారు. And absence. So మీతో సెపరేషన్లో ఉన్నప్పుడు తెలిసింది మీ రిలేషన్షిప్కి ఉన్న వాల్యూ ఏంటి అండ్ మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఏంటి, ఇదంతా కూడా తెలుసుకున్నారు. సో అందుకే ఈ కనెక్షన్ని గివ్ అప్ చేయాలని అనుకోవట్లేదు. ఓకే, సో ఎప్పుడైతే సిచ్యువేషన్ తను సాబటేజ్ చేశారని అనుకున్నారో ఈ పర్సన్ ఈ కనెక్షన్ నుంచి వాక్ అవే చేశారు. బట్ మీకు అప్పుడు మీరు రియలైజ్ అవ్వలేదు ఈ కనెక్షన్ ఎలాంటిదని, మీరు తర్వాత తెలుసుకొని మీరు వాక్ అవే చేశారు. ఓకే, సో ఇప్పుడు మీది ఒక ఇర్రీప్లేసబుల్ ఎనర్జీ అని చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ ఇది ఒక soul tie and soul contract. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. And crystals, gem stones, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు ప్రోడక్ట్స్ కూడా. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఏది రెజొనేట్ అయితే అదే తీసుకోండి. రెజొనేట్.